మొన్న ఆల్రెడీ పులివెందుల మెడికల్ కాలేజీకి సంబంధించి కూడా ప్రైవేటు వాళ్ళకి ఎకరాన్ని వంద రూపాయలకి ఇచ్చేయడానికి, యాభై ఎకరాలు అది మెడికల్ కాలేజ్ అంటే ఐదు వేల రూపాయలకి పులివెందుల మెడికల్ కాలేజీని అమ్మేయడానికి చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం టెండర్ పిలిచింది. యాభై సీట్లు already Medical Council of India ఇచ్చినా కూడా యాభై సీట్లని తిరస్కరించింది. వద్దు, మేము ప్రైవేట్ వాళ్ళకి ఇచ్చేస్తున్నాం, మాకు అవసరం లేదు అని. ఏదైతే అత్యాధునిక పరికరాలు ఏదైతే ఉంటాయో, అంటే అక్కడ ఎక్విప్మెంట్స్ దాదాపుగా యాభైకి పైగా పెద్ద పెద్ద ఎక్విప్మెంట్స్ అన్నింటినీ మెడికల్ కాలేజీలో తీసుకెళ్లిపోతున్నారు.
డిఎంఈ కార్యాలయం ఉత్తర్వుల మేరకు హై కాస్ట్ ఎక్విప్మెంట్ని వివిధ గవర్నమెంట్ మెడికల్ కళాశాలలు రాష్ట్రంలో, మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో వివిధ కళాశాలలకి షిఫ్ట్ చేయమని ఉత్తర్వులు ఉండడం కారణంగా అవన్నీ షిఫ్ట్ చేయడానికి తగు చర్యలు తీసుకుంటున్నాము. సార్ ఉత్తర్వుల మేరకు వివిధ కళాశాలలకి తరలిస్తున్నాం. అందులో భాగంగా ఇవాళ గుంటూరు నుంచి ఆథరైజ్డ్ పర్సన్స్ వచ్చారు. వాళ్ళు కావాల్సిన ఎక్విప్మెంట్, వాళ్ళకి అలాట్ చేసిన ఎక్విప్మెంట్ తీసుకొని వెళ్తున్నారు.
ఎంత దుర్మార్గంగా ఈ ప్రభుత్వం కానీ మెడికల్ కాలేజీని ప్రైవేటీకరణ చేస్తుందో చూడండి. అంతెందుకు, అమరావతిలో రెండున్నర కిలోమీటర్ల రోడ్డుకి తో ఒక మెడికల్ కాలేజ్ కట్టేయచ్చు. ఎందుకంటే కిలోమీటర్ రోడ్డుకి నూట డెబ్బై ఐదు కోట్లు, రెండున్నర కిలోమీటర్ల రోడ్డుకి రోడ్డు కాంట్రాక్టర్కి ఏదైతే ఇస్తారో ఆ డబ్బులు దాంతో ఒక మెడికల్ కాలేజ్ కట్టేయచ్చు. కానీ ప్రభుత్వ మెడికల్ కాలేజీని ప్రైవేట్కి ఇచ్చేస్తారు, డబ్బులు లేవని. రెండు లక్షల ఇరవై ఏడు వేల కోట్లు అప్పు చేసి ఒక మెడికల్ కాలేజ్ కూడా కట్టలేనటువంటి దుర్మార్గమైనటువంటి ప్రభుత్వం ఒక్కరోజు అప్పుతో ఒక మెడికల్ కాలేజ్ కట్టొచ్చు. కానీ ఒక మంగళవారం అప్పుతో ఆరు మెడికల్ కాలేజీలు, ఈ మంగళవారం తెచ్చిన మూడు వేల కోట్లతో ఆరు మెడికల్ కాలేజీలు కట్టొచ్చు. ప్రజలారా, మీరు ఆలోచించండి, చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం మనందరినీ ఎలా మోసం చేస్తా ఉందో, మొత్తం ప్రభుత్వ ఆస్తిని చంద్రబాబు నాయుడు గారు బినామీలకు ఏ విధంగా దోచిపెడతా ఉన్నాడో ఇప్పుడు ప్రభుత్వ హాస్పిటల్స్, మెడికల్ కాలేజీ దానికి ఒక ఎగ్జాంపుల్.